కారం లేకపోతే నాకు నచ్చదు, మసాలా లేకపోతే బఠానీకి నచ్చదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వింటర్ సీజన్లో సాయంత్రం స్నాక్స్గా వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుంటుందో కదా. మరి ఇంకా ఆలస్యం దేనికి, ఈరోజు సింపుల్గా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునేటువంటి బఠానీ, ఈజీగా చేసుకునేటి స్నాక్స్ చూద్దాము. బఠానీతో బఠానీ చాట్ మసాలా ఏ విధంగా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం రండి. batani chaat మసాలా తయారు చేసుకోవడం కోసం వైట్ బఠానీని తీసుకోవాలి. ఎండినటువంటి వైట్ బఠానీని. ఈ ఎండిన వైట్ బఠానీని 6 లేదా 7 గంటల పాటు నాననివ్వాలి. మనం పొద్దున పూట నానేసినట్లయితే కనుక సాయంత్రం మనకు ఈజీగా అనేది నానిపోతాయి. తక్కువ సేపు నాననిస్తే అవి త్వరగా ఉడకవు. కాబట్టి మినిమం 6, 7 లేదా మీకు ఇంకొంచెం టైం ఉంటే ఒక 8 గంటల పాటైనా నాననివ్వచ్చు. ఈ బఠానీని ఒక గిన్నెలో వేసేసి ఒకసారి బాగా కడిగేసి నీళ్లు పోసేసి మొత్తాన్ని నాననివ్వండి. ఈ విధంగా నానినటువంటి బఠానీని కుక్కర్ తీసుకొని ఆ బఠానీ మొత్తాన్ని కూడా కుక్కర్లో వేసేసి అందులో బఠానీ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు, బఠానీ మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ ఇవన్నీ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 6 లేదా 7 విజిల్లు అనేది రానివ్వాలి. 6-7 విజిల్లకి నాకు ఇక్కడ బఠానీ అయితే మెత్తగా ఉడికినాయండి. మీరు ఒకవేళ చూసుకోండి మీకు ఎన్ని విజిల్లకి ఉడుకుతాయి అని చెప్పేసి, బఠానీ ఎన్ని విజిల్లు ఉడుకుతాయో చూసేసి బఠానీ మాత్రం నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా మెత్తగా బఠానీ ఉడకాలి. 6-7 విజిల్లు వచ్చాక కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసేసేయాలి. ఇలా ఉడికిన బఠానీని కచ్చా పచ్చాగా గెరిటితో మెదుపుకోవాలి. మీకు బఠానీ అనేది ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 2 విజిల్లు కానీ 3 విజిల్లు కానీ రానివ్వండి. మరీ మెత్తగా అయితే ఉడకనివ్వద్దు. ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా అలా ఉడికిన తర్వాత మరీ మెత్తగా మెదపకుండా కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్నటువంటి బఠానీని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని వెలిగించుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, 2-3 సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత ఒక టమోటాని సన్నగా ముక్కలుగా తరిగి వేసుకోవాలి.
టమోటాలు అనేది కూడా మెత్తగా మగ్గాలి. ఇందులోనే టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో వచ్చేటప్పటికి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వెయ్యాలి. ఇప్పుడు వీటితోనే మనకి ఈ చాట్ మసాలా, ఈ బఠానీ మసాలా అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీరు క్వాంటిటీ అనేది, నేను ఇక్కడైతే ఒక కప్పు బఠానీకి సరిపడినటువంటి క్వాంటిటీ మసాలా చెప్తున్నాను. మీరు ఎక్కువ బఠానీ కనుక తీసుకున్నట్లయితే కనుక
ఎక్కువ బఠానీ తీసుకుంటే స్పైసెస్ కూడా ఎక్కువగా పెంచుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అదేవిధంగా 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon chaat masala, half teaspoon garam masala, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అదేవిధంగా మీరు కారం అనేది చూసి వేసుకోండి మీ స్పైసీ లెవెల్కి తగ్గట్టుగా. నేను ఇక్కడైతే కనుక నాకు సరిపడేటువంటి కారం వేసుకున్నాను. అన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బఠానీ ఏదైతే ఉందో ఆ బఠానీ మొత్తాన్ని కూడా ఇందులోనే వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఒకసారి మొత్తాన్ని కలిపేసేసుకోవాలి.
ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడే మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ టేస్ట్ చూసుకున్న తర్వాత ఇక్కడ మసాలాలు కానీ, కారం కానీ, సాల్ట్ కానీ ఏం తగ్గినా సరే ఇక్కడే వేసి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇక ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసేసి కలిపి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. వాటర్ కావాలంటే కనుక ఇంకొంచెం వేసి ఉడకనివ్వాలి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండేలా వాటర్ పోసేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే చాలండి. బఠానీ మసాలా అయితే మనకు రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఇంట్లో మనం కనుక బఠానీ మసాలాని తయారు చేసుకొని అందరం కలిసి కూర్చొని తింటుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. మన చేత్తో మనం చేసుకొని స్ట్రీట్ స్టైల్లో చేసినట్లుగా మనం తింటుంటే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ బఠానీ చాట్ మసాలాని ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ప్లేట్లోకి batani chaat మసాలా అయితే కనుక ఎంట్రీ ఇచ్చేసింది. ఇందులో సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, బూందీ ఉంటే బూందీ వేసేసుకొని దీనిపైన ఒక్క నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే వావ్ అనాల్సిందే. మీ ఇంట్లో వాళ్ళు ఒక్కసారి మీరు చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ బఠానీ మసాలా. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.